తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దాదాపు ఒక నెల రోజుల నుండి సార్ కనబడతలేరు. కేసీఆర్ ఏమైంది? కేసీఆర్ ఎక్కడున్నాడు? కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ కీలకమైనటువంటి నేత, బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. గజ్వేల్ కి తను ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. మరి కేసీఆర్ మేము ప్రతిపక్షంలో కీలక పాత్ర పోషిస్తాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం అని చెప్పినటువంటి కేసీఆర్ మరి ఎక్కడ కనబడతలేరు ఎందుకు? అట్లీస్ట్ కేసీఆర్ పనిచేయకపోయినా కేటీ రామారావు తోటో హరీష్ రావు తోటో పని చేపియాలి కదా. బీఆర్ఎస్ పార్టీ నేతలతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల పైన క్వశ్చన్ చేపియాలి కదా. ఎందుకు చేపిస్తలేడు కేసీఆర్? ఎందుకు మాట్లాడిస్తలేడు? మాట్లాడలేకపోవడానికి గల కారణం ఏంది? ఎంతసేపు కేసీఆర్ సారు నందినగర్ ఇల్లు, ఎర్రబల్లి ఫామ్ హౌస్, యాటకూర వెయ్యాల కథం, చికెను మటను దావత్ బోచి ఇదే కథన. ఇక వేరే పనేం ఉండదా? ఈ ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీ నేతలకు ఉంటది కదా. పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలు రక్తం తాగిరు, పది సంవత్సరాలు తెలంగాణ సొమ్మును మొత్తం దోచుకున్నారు, కరగనాకిచ్చి పెట్టిర్రు, గాలి నీరు నిప్పు మొత్తం ఖతం చేసిర్రు. ఇప్పుడు ఇంకేమున్నది? ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉండరు. కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి తప్పిదాల పైన క్వశ్చన్ చేయాల్సినటువంటి బాధ్యత మీకు ఉంటది కదా. నిన్న రేవంత్ రెడ్డి పొల్లు పొల్లు తిట్టిండు హరీష్ రావును, కేసీఆర్, కేటీఆర్. అట్లీస్ట్ కేసీఆర్ ఈరోజు బయటకు వచ్చి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంటది కదా. తెలంగాణ నేనే తెచ్చిన, తెలంగాణకు నేను గాంధీ అంటాడు, తెలంగాణ బంగారు తెలంగాణ కావడానికి కారణం నేనే అంటాడు. సావు నోట్లో తెలంగాణ ఇది సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణను తీసుకొస్తా అని చెప్తాడు. మరి ఇంత పెద్ద మనిషి బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేడు? బయటకు వచ్చి ఎందుకు క్వశ్చన్ చేస్తలేడు? మరి ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఏది ఆ మొన్న జరిగినటువంటి ఘటన విషయం, పోలీసులు థర్డ్ డిగ్రీ పెట్టి ఒక మహిళను కొట్టినటువంటి విషయంలో కేసీఆర్ ఎందుకు స్పందించలే? గవర్నమెంట్ పాఠశాలలో చాలా మంది పిల్లలకు అస్వస్థతకు గురైతా ఉన్నారు, పురుగులన్నం పెడతా ఉన్నారు, ఎందుకు స్పందిస్తలేరు? స్పందించకపోవడానికి కారణం ఏంది? గాంధీ హాస్పిటల్లో ఆందోళన పడుతున్నారు డాక్టర్లు, మహిళా డాక్టర్లు, ఎందుకు స్పందిస్తలేరు? ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వైద్యం దారుణమైన స్థితిలో ఉందని చెప్పి స్టిల్ now చాలా మందికి మాట్లాడుతున్నారు. దానిపైన బయటకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు? విద్య పైన వైద్యం పైన చాలా తక్కువ బడ్జెట్ కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. బయటకు వచ్చి మాట్లాడాలనేటటువంటి ఒక బాధ్యత ఈ కేసీఆర్ ఉండాలి కదా. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అట్లీస్ట్ సమస్యల పైన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటది కదా. మరి కేసీఆర్ ఎక్కడున్నాడు? కేసీఆర్ ఏం చేస్తున్నాడు? కేసీఆర్ కనబడకపోవడానికి గల కారణం ఏంది? కేసీఆర్ మౌనం వెనకాల రహస్యమైన కారణం ఏంది? సో కేసీఆర్ భారతీయ జనతా పార్టీ నేతలతో ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాట్లాడుతున్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. కవిత లాబింగ్ కోసం నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో కేసీఆర్ రహస్య ఫోన్ కాల్స్ మాట్లాడుతా ఉన్నాడు. ఎమ్మెల్యేలను ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి రండి, మనం కలిసి పనిచేద్దాం, కలిసి మాట్లాడదాం అంటూ కూడా కేసీఆర్ ఒక డ్రామా సృష్టిస్తున్నాడు అనేటటువంటి ఒక కోణం కూడా బయటపడుతున్నది. జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఇబ్బంది పడతా ఉన్నారు, నిరుద్యోగులు చాలా మంది అవస్థ పడుతున్నారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇప్పటిదాకా విడుదల చేయలేదు. లేకపోతే ఉద్యోగాల పేరిట అనేకమైనటువంటి అంశాలను కాంగ్రెస్ పార్టీ తెరపైకి తీసుకొచ్చింది. నాలుగు వేల రూపాయలు ఏది విద్యార్థులకు సంబంధించి అదే వందరు కదా, నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలేదు. ఓన్లీ ఉచిత బస్సు పెట్టి తప్ప వేరే ఆప్షన్ ఏం కనబడతలేదు. రెండు వందల యూనిట్ల కరెంట్ అని చెప్పి ఇప్పటిదాకా లేదు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పి ఇప్పటిదాకా లేదు. ఇవన్నీ మాట్లాడాలి కదా. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ఇప్పటిదాకా లేదు. మన ఇదే ఇదే సన్నాసి, ఇదే కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇప్పటిదాకా ఇయ్యలే కదా. అట్లీస్ట్ మేము కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు కాంగ్రెస్ ప్రభుత్వం మీరే నియమని చెప్పి కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడాలి కదా, బయటకు వచ్చి చెప్పాలి కదా. మరి ఈ బాధ్యత ఎందుకు లేదు కేసీఆర్ కి? తెలంగాణ ప్రజలైనా గుండెకాయ అంటాడు కదా, మరి గుండెకాయలు ఇబ్బంది పడుతూ ఉంటే పెద్ద గుండెకాయ బయటకు వచ్చి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంటది కదా. చాలా మంది మీ బీఆర్ఎస్ హయాంలో దానం నాగేందర్ లాంటి వాళ్ళు, గూడెం మైపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మీ ఏది ఆయన ఉన్నాడు కదా పాల మీద పూల మీద బ్యాచ్, ఆయన పేరేది ఉందా మల్లారెడ్డి, ఇలాంటి పందికొక్కులందరూ కూడా తెలంగాణ ప్రజల సొమ్ము దోచుకున్నారు కదా, భూములను కథం చేసిరు కదా. ఆ గూడెం మైపాల్ రెడ్డి బ్యాచ్ దగ్గర దగ్గర మూడు వందల ఎకరాల చెరువునే కబ్జా చేసి పడేసిండు. మన తొలి వెలుగులో వచ్చింది, మన తొలి వెలుగులో రగన్న మాట్లాడిండు, అక్కడ పోయి గ్రౌండ్ రిపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు కేసీఆర్ బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేవు, ఎందుకు స్పందిస్తలేవు? దానం నాగేందర్ నువ్వు మా దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ పోయి వాళ్ళ పైన అనర్హత వేటు వేయాలని మీరు పిటిషన్ దాఖలు చేస్తున్నారు కదా, మీరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి, బయటకు వచ్చి ప్రెస్ మీట్ లో చెప్పే ప్రయత్నం చేయండి. అసలు ఎందుకు చేస్తలేరు కేసీఆర్ మౌనం వెనకాల కారణం ఏంది? సరే అసెంబ్లీకి కూడా పోలే, రేవంత్ రెడ్డి నానా రకాలుగా విమర్శించే ప్రయత్నం చేసిండు. అసెంబ్లీలో స్పీకర్ మాట్లాడుతున్నటువంటి టైంలో పోయిండు, స్పీకర్ మాట్లాడతారు కాబట్టి వీళ్ళు ఎవరు మాట్లాడరు కాబట్టి తర్వాత లాస్యానందితకు సంబంధించినటువంటి ఆ అంశంలో కూడా కొంత పోయే ప్రయత్నం చేసిన అక్కడ డిస్కషన్ అయింది. సో లాస్యానందిత లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి ఒక అంశాన్ని అక్కడ వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసి ఆ రోజు పోయింది అంతే. ఆ రోజు ముఖ్యమంత్రి మాట్లాడరు, ఎవరు మాట్లాడరు కాబట్టి పెద్ద విమర్శలు రావట్టు పోయింది కాక. ఇక తర్వాత ముచ్చట్లేదండి, సప్పుడే లేదు సార్ది. ఓ ఓసారేమో గడ్డం ప్రసాద్ సార్ వాళ్ళ చాంబర్ పోయి నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా అని చెప్పిండు, కాతం కట్టె పట్టుకొని నడుచుకుంటూ పోయింది. ఏ తర్వాత సప్పుడు లేదు. నేను ఏమంటున్నా కేసీఆర్, మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం. ఎస్, మీరు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు, మీరు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చారు, అది మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఇలా ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నారు మీరు, ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం. మరి మీరు ఏడమన్నారు అంటున్నా. ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో నువ్వు ఏం చేస్తున్నావు? నందినగర్ ఇంట్లో నువ్వు ఏం చేస్తున్నావు? గాడిదలు కాస్తున్నావా? బయటకు వచ్చి తెలంగాణ ప్రజల సమస్యల పైన కొట్లాడు, మాట్లాడు అంటున్నాం. బయటకు వచ్చి స్పందించు, బయటకు వచ్చి వాళ్ళ గురించి క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయంటున్నాం. ఎందుకు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో నువ్వు ఏం చేస్తున్నావు? ఎందుకు ఒక్క మీటింగ్ కూడా అటెండ్ అవుతలేవు? నిన్న జాతీయ జెండా ఎగరేస్తే కేసీఆర్ సిగ్గు లేకుండా ఇంట్లో పన్నావు. నీ బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ నిన్న జాతీయ జెండా ఎగరేస్తే ఒక అధ్యక్షుడిగా నువ్వు బయటకు వచ్చి జెండా ఎగరేయాల్సినటువంటి బాధ్యత నీ పైన లేదా?
ఈయన ఏం చేస్తాడు? అధికారంలో ఉన్నప్పుడు తప్పదు కదా, పొద్దుగానే లేవాలో, ఆరున్నరకు లేవాలో, మంచిగా బట్టలు వేసుకోవాలి, పోవాల్సిన పరిస్థితి లేదు. మరిగా పొద్దు పొద్దునే లేవాలి, నేను ముఖ్యమంత్రి కాబట్టి జెండా ఎగరేయాలి, వేరే ఆప్షన్ లేదు భయ్ అని చెప్పి సారు అప్పుడు పోయి జెండా ఎగరేస్తాడు. ఏ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, తినాలి పండాలి, మనకి ఏ పని ఉంటుందయా, జెండా వందనం వస్తే మామూలు చేసుకుంటారు తీ అని చెప్పి సారు సపరేట్ ఇంటికాడు ఉన్నాడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరికలు ఉన్నాయా అన్నప్పుడు కేటీ రామారావు, ఓ పనిచేయి కేసీఆర్, నీ అధ్యక్ష పదవి మీ మీ రామనికి మీ రామనికి నీకు శాతగాదు, నువ్వు తప్పుకో, నీకు శాతగాదు అంటున్నావు కదా, నిజంగా శాతనైనా నువ్వైతే బయటకు వచ్చి మాట్లాడు, లేదా నీకు ఏజ్ మీద పడ్డది, నీకు శాతనైతే లేదు, మాట్లాడే ఓపిక లేదు, నిలబడే ఓపిక లేదు, కూర్చునే ఓపిక లేదు, పండుకుంటే ఎంతసేపు అంటే రామన్నకి, కేటీ రామన్నకు, రామన్న డైనమిక్ లీడరే, రామన్న గట్టిగా మాట్లాడతాడు, రామన్న ఫైట్ చేసేటటువంటి సత్తా ఉన్నది, రామన్న కొట్లాడే సత్తా ఉన్నది, అన్ని రామన్న చేసుకుంటే రామన్నకి మరి నీకు శాత కాకపోతే, హరీష్ రావుకి లేకపోతే, హరీష్ రావు రామన్న కంటే బెటరు. హరీష్ రావు ఆయన జ్ఞానవంతుడు, విద్యానవంతుడు, ఆయన ఎంత మాట్లాడడం ఆయనకు తెలుసు, ఎంతవరకు మాట్లాడాలో తెలుసు, ఎవరెవరితో ఎట్లా మాట్లాడాలో తెలుసు, అన్ని కూడా హరీష్ రావుకు తెలుసు. హరీష్ రావుకి అంటున్నాం అధ్యక్ష పదవి నీకు శాత కాదు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడుగా ఉన్నావు, అట్లీస్ట్ నువ్వు మాట్లాడాల్సిన బాధ్యత ఉండదు కదా, ఎందుకు మాట్లాడతలేవు, ఎందుకు బయటకు వస్తలేవు? ఒక్క విషయానికి కూడా రాడు కేసీఆర్, ఒక్కసారి బయటికి రాడు, ఒక్కసారి మాట్లాడు, ఒక్కసారి కొట్లాడు, ఎంతసేపు ఎర్రబల్లి ఫామ్ హౌసే. కాబట్టి కేసీఆర్ ఎక్కడున్నాడు, ఫామ్ హౌస్ లో కేసీఆర్ ఏం చేస్తుండు, అసలు ఫామ్ హౌస్ లో ఏం జరుగుతా ఉందనేది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మీరు బయటకు వచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో చూద్దాం కేసీఆర్ కి సంబంధించిన అప్డేట్ ఎక్కడ దాకా వస్తుందో, కేసీఆర్ సైలెన్స్ కి కారణం ఏందనేది బీఆర్ఎస్ పార్టీ నేతలే చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి, గిట్లనేమో ఇంటికానే పండుకుంటా అంటే నా రోజు మరి బీఆర్ఎస్ పార్టీ ఆగమైపోతుంది. కాబట్టి బయటకు వచ్చి అట్లీస్ట్ మాట్లాడే ప్రయత్నం అన్న చెయ్యి. సో చూద్దాం కేసీఆర్ రెస్పాన్స్ ఎంతవరకు వస్తుంది అనేది.